ఈ దేవాలయం ఎంత పవర్ఫుల్ అంటే అమ్మవారు భూమి నుంచి వెలిచారండి. చూస్తున్నారు కదా, స్వయంభుగా వెలిచిన పుట్ట ఇది. ఎంత పెద్ద కోరికైనా సరే ఇక్కడ ఉన్న హనుమంతుల వారు తక్షణమే నెరవేరుస్తారండి. యంత్రం పైన మనకి కుంకుమ కనిపిస్తుంది. నుదుట మీద పెట్టుకొని అమ్మవారికి కోరుకుంటే అది ఎంత పెద్ద సమస్య అయినా సరే తీరాల్సిందే. ఒక్క రాగి చెంబుతోటి ఈ దేవాలయంలో శివుడి మీద అభిషేకం చేసే ఎంత పెద్ద కష్టమైనా పోవాల్సిందే అండి. సుఖశాంతులు లభించాలని చెప్పేసి ఈ ఆలయంలో ఉన్న సాయిబాబా వారిని వచ్చి భక్తులు కోరుకుంటారు, విశేషమైన పూజలు జరుపుతారండి. దాదాపు 20 అడుగుల హైట్ ఉంటారండి హనుమంతుల వారు. ఎంత పెద్ద కోరికైనా నెరవేరుస్తారు. ఎంత ప్రత్యేకమైన ఆలయానికి వెళ్దాం, నాతో పాటు మీరు కూడా రండి. ఈ దేవాలయం ఎక్కడో లేదండి, మన తెలుగు రాష్ట్రాలలో మన తెలంగాణ హైదరాబాద్లోనే ఉంది అండి. అడ్రస్ వచ్చేసి RCI road, Mallapur village, Balapur mandal అండి. దేవాలయానికి చేరుకోవడానికి మనకి ర్యాపిడో, ఓలా, ఊబర్, ఆటోస్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయండి. సికింద్రాబాద్ నుంచి 45 మినిట్స్, కోటి నుంచి మనకి 25 నుంచి 30 మినిట్స్ టైం పడుతుంది ఆలయానికి వెళ్ళడానికి. దాదాపు బస్సులోనైతే మనకి 30 రూపాయలు ఛార్జ్ పడుతుందండి. మనం బాలాపూర్ దగ్గరికి వచ్చి లేదా మల్లాపూర్కి వెళ్ళాలంటే 103 నంబర్ బస్సు ఉంటుంది. నియర్ ఆటో తీసుకుంటే సరిపోతుందండి. వీడియో డిస్క్రిప్షన్లో full address with Google map route పెడతానండి. క్లియర్గా ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో తప్పకుండా ఈ ఆలయానికి ఒక్కసారైనా వెళ్ళండి. మనమైతే ఆలయానికి చేరుకున్నామండి. బయట నుంచే మనకి 20 అడుగుల హనుమంతుల వారి విగ్రహం కనిపిస్తుంది. దేవాలయం పేరు వచ్చేసి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి శ్రీ సాయి హనుమంతుల వారి దేవాలయం అండి. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి కాలు కడుక్కోవడానికి స్థలాన్ని కూడా కేటాయించారండి. వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి వెళ్లే రూట్ లో ఈ ఆలయం దర్శనమిస్తుందండి. Very nearest to the RCI DRDO దగ్గరనే ఉంటుంది. మీరు గనక పూజాగ్రి సామాన్లు మర్చిపోతే మనకి ఇక్కడ షాప్ లో దొరుకుతాయండి. పసుపు, కుంకుమ, కొబ్బరికాయ ప్రతి ఒక్క సామాన్ దొరుకుతుంది. ఈ దేవాలయంలో కొబ్బరికాయ కొట్టడానికి ప్రత్యేకమైన స్థలాన్ని ఇక్కడ కేటాయించారండి. తర్వాత పక్కనే మనకి నవగ్రహాల పూజ గాని, నవగ్రహాల చుట్టూ తిరగాలంటే పూజారి గారి సలహా తీసుకొని తిరగండి. ఎందుకంటే నవగ్రహాలకి ఎలా పూజ చేయాలో సపరేట్ పూజ విధానం ఉంటుందండి, ఆషామాషా కాదు. సో తర్వాత మనకి ఇక్కడ ఫస్ట్ దర్శనం ఇచ్చేది శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు ఫస్ట్ దర్శనమిస్తారండి. చాలా అంటే చాలా పవర్ఫుల్. సంతానం కలగాలన్నా, గురుబలం ఉండాలన్నా సుబ్రహ్మణ్య స్వామి వారిని రెండు చేతులు జోడించి నమస్కరించండి. ఆ తర్వాతే పక్కనున్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారిని దర్శించుకోవాలండి. ఎప్పుడైనా సరే తొలి పూజలు అందుకునే సిద్ధి వినాయక స్వామి వారిని తప్పకుండా దర్శించుకోవాలి. మీద మనకు కనిపిస్తుంది కదండి రామ లక్ష్మణ జానకి హనుమంతుల వారు కూడా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి రావి చెట్టు ఉంటుందండి. రావి చెట్టు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తితోటి సమానం అండి. ఏ దేవాలయంలో అయితే రావి చెట్టు కనిపిస్తుందో అది చాలా అంటే చాలా పవర్ఫుల్ దేవాలయం అని గుర్తించవచ్చు. నాతో పాటు మీరు కూడా హనుమంతుల వారిని దర్శించుకోవడానికి రండి. హనుమంతుల వారు ఇక్కడ ఎంత పవర్ఫుల్ అంటే ఎంత పెద్ద కోరికైనా సరే అండి, ఇటు నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళు లేదా ఏదైనా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఇక్కడ ఆలయంలో దర్శనం చేసుకుని వెళ్తారండి. చాలా మంది శనివారం, మంగళవారం, శ్రీ రామనవమి మరియు హనుమాన్ జయంతికి అన్నదానం చేయడం లాంటిది కొన్ని వేల మంది, కొన్ని వందల మంది భక్తులు వచ్చి స్వామివారి అనుగ్రహం తీసుకొని వెళ్తారండి. 1997 ఫిబ్రవరి 19 అప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించారండి. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే ఎంత పెద్ద కోరికైనా సరే క్షణాలలో స్వామివారు అమ్మవారు నెరవేరుస్తారండి. మరియు హనుమంతుని ఈ ఆలయంలో మీరు గమనించినట్లయితే కృష్ణుని విగ్రహం ఉంటుంది, రాముడు, లక్ష్మణుడు, జానకి మాత విగ్రహాలు కూడా ఉంటాయండి. హనుమంతుల వారిని దర్శనం చేసుకుని బయటికి వచ్చిన తర్వాత మనకి వేప చెట్టు కింద భూమి నుంచి వచ్చినట్టు అమ్మవారి విగ్రహం కనిపిస్తుందండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ పుట్టనైతే స్వయంభుగా వెలిచిందండి. పుట్టమన్ను లైట్ గా తీసుకుని చెవుకి ఎప్పుడైనా సరే ఆనుకోవాలండి. తర్వాత మనము పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఎవరికైనా సరే నాగదోషం లేని వారంటూ ఎవ్వరు ఉండారండి. సంతానం కలగాలన్నా సరే, వివాహం జరగాలన్నా సరే తప్పకుండా మనకి నాగదేవత, జంట నాగులు, నాగేంద్రుడు దర్శనం అయితే ఉండాలండి. రెండు చేతులు జోడించి నమస్కరించండి. తప్పకుండా మీకు నాగదోషం పోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ దేవాలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఉంటుందండి. మరియు ఇతర ఫెస్టివల్ టైమ్స్ అప్పుడు ఉదయం 5 గంటలకే ఓపెన్ చేస్తారండి. నైట్ దాకా ఆలయాన్ని తెరిచి ఉంచుతారు. ముఖ్యంగా నాగుల పంచమి ఎప్పుడైతే కొన్ని వేల మంది, కొన్ని వందల మంది వచ్చి ఇక్కడ అమ్మవారి చుట్టూ 9 ప్రదక్షిణలు, 5 ప్రదక్షిణలు, 3 ప్రదక్షిణలు చేయడం జరుగుతుంది. నాగుల పంచమి అప్పుడు మాత్రం కొన్ని వేల మంది, కొన్ని వందల మంది విశేషంగా వచ్చి అమ్మవారికి పాలాభిషేకం చేయడం కానీ, తీర్థప్రసాదాలు పెట్టడం కానీ, నైవేద్యాన్ని సమర్పించడం కానీ, వచ్చిన ప్రతి భక్తులకి తీర్థప్రసాదాన్ని అందచేస్తారండి. చెట్టుకే మనకి హనుమంతుల వారి బొట్టు ఉంటుంది, తప్పకుండా పెట్టుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఈ దేవాలయంలో చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి హోమకుండం అండి. నిత్యం హోమాలు, పూజలు, యజ్ఞాలు జరిగే దేవాలయం అండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ దేవాలయం. నెక్స్ట్ మనకు వచ్చేసి సాయిబాబా వారి ఆలయం ఉంటుంది. లోపలికి వెళ్దాం రండి. సాయిబాబా విగ్రహాన్ని ఆస్ట్రేలియా నుంచి తెప్పించడం జరుగుతుందండి. సతీష్ రెడ్డి గారు డిఆర్డిఓలో వర్క్ చేస్తారు. ఈ దేవాలయం మెయిన్ ఫౌండర్ పేరు వచ్చేసి రాజు అండి. ఒకప్పుడు ఆర్మీలో వర్క్ చేసేవారు. ఆ తర్వాత అతను ఆర్సీఐలో వర్క్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ దేవాలయంని నిర్మించి తర్వాత ప్రతి ఒక్కటి చూసుకుంటున్నారండి. ఆర్సీఐ ఎంప్లాయీస్ కొంతమంది ఈ ఆలయానికి వచ్చి నిత్యం పూజ చేయడము, కొన్ని సహాయ సహకారాలు జరపడం కానీ అందించడం కానీ జరుగుతుంది.
ఎప్పుడైనా సరే ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ తిలకాన్ని పెట్టుకోవాలండి. అండ్ తర్వాత మనము స్వామివారి దర్శనం చేసుకుందామండి. రెండు చేతులు జోడించి మీకు ఏమైనా ధర్మమైన కోరికలు, శాంతిబద్ధమైన కోరికలుంటే సాయిబాబా వారికి చెప్పుకోండి, తప్పకుండా నెరవేరుస్తారు అని చెప్పేసి ఇక్కడ వచ్చే భక్తుల నమ్మకం. ఇక్కడ చాలా మంది ఎంప్లాయీస్ వస్తారండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ఆర్సీఐ ఎంప్లాయీస్ కానీ, డిఆర్డిఓ ఎంప్లాయీస్ కానీ వచ్చి స్వామివారికి ప్రదక్షిణలు చేయడము, పూజలు చేయడము, హారతి ఇవ్వడము, ఇలాంటి చాలా విశేషమైన పూజలు జరిపిస్తారండి. ముఖ్యంగా ప్రతి గురువారం కొన్ని వందల మంది భక్తులు వచ్చేసి సాయిబాబాని దర్శనం చేసుకోవడం జరుగుతుందండి. గురు పౌర్ణమి అలాంటి సందర్భంలో స్పెషల్ గా అన్నదానాలు కూడా జరపడం జరుగుతుందండి ఈ దేవాలయంలో. సాయిబాబా ఆలయం పక్కనే పార్వతీదేవి మందిరం ఉంటుందండి. ఒకప్పుడు ఇక్కడ కేవలం శివాలయం మాత్రమే ఉండేదండి 2017లో. తర్వాత అమ్మవారు కూడా ఉండాలి అయ్యవారు పక్కన అని చెప్పేసి పార్వతీమాత విగ్రహాన్ని ప్రతిష్టాపించారండి ఇక్కడ అమ్మవారిది 2017 సంవత్సరం అప్పుడు. ముందుగా లోపలికి వెళ్ళిన తర్వాత మనము సింహవాహనాన్ని దర్శించుకుందాము. యంత్రం పైన మనకి కుంకుమ ఉంటుంది. ఇక్కడ గనక కుంకుమ తీసుకొని మన నుదుట మీద పెట్టుకుంటే సాక్షాత్తు అమ్మవారు మనని జీవిస్తుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం అండి. ప్రతి శివరాత్రికి, దసరా నవరాత్రులకి చెప్తున్నాను కదండి, ప్రతి దసరా నవరాత్రులకైతే చాలా అంటే చాలా విశేషంగా ఘనంగా పూజలు జరుపుతారు. ఇక్కడ దేవాలయంలో కొన్ని వందల మంది భక్తులు వచ్చేసి దసరా నవరాత్రులకి చాలా విశేషమైన పూజలు జరుపుతారండి. మనలో ఉన్న చెడు అంతమై నూతన జీవితం రావాలన్నా, ప్రసాదించాలన్నా మనము చెడు బాటలో పోకూడదు, చెడు వ్యసనాలకి అలవాటు రావకూడదు అంటే ప్రతి ఒక్కరికి తప్పకుండా పార్వతీదేవి అనుగ్రహం ఉండాలి అండి. ఎందుకంటే అమ్మలని కన్నా అమ్మ, ముగ్గురమ్మల తల్లి దుర్గాదేవి పార్వతీదేవి అని అంటారు. అమ్మవారి ఆలయం పక్కనే మహాదేవుడి ఆలయం ఉంది, వెళ్ళి దర్శించుకుందాం, నాతో పాటు రండి. ఎప్పుడైనా సరే మనకి ఆలయంలో ధ్వజస్తంభం ఉందంటే అక్కడ తప్పకుండా దేవతలు దేవులు తిరుగుతారండి. మీరు చూస్తున్నారు కదండి, మహాదేవుడి ఆలయం ఎదురుగానే మనకి ధ్వజస్తంభం కనిపిస్తుందండి. ధ్వజస్తంభానికి ఒక ప్రదక్షిణ చేసి లోపట ఉన్న అయ్యవారిని దర్శించుకుందాం. నాతో పాటు మీరు కూడా రావాలని కోరుతున్నాను. ధ్వజస్తంభాన్ని క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మనకి డమరుకం గాని, త్రిశూలం గాని మరియు ఓం ఆకారం గాని కనిపిస్తుంది. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత ఆలయం లోపలికి వెళ్దాం రండి. మొట్టమొదటిగా మహాదేవుని దర్శించుకునే ముందు మహాదేవుడి వాహనాన్ని దర్శించుకోవాలండి. ఈ దేవాలయంలో ప్రతి మహర్ష శివరాత్రికి, శివరాత్రికి చాలా విశేషమైన పూజలు జరుపుతారండి. వినాయక నవరాత్రులకి మరియు సంకష్టహర చతుర్థికి చాలా విశేషమైన పూజలు జరుపుతారు ఈ దేవాలయంలో. సిద్ధి వినాయక స్వామికి, కార్తికేయ స్వామికి, నందికి మరియు మహాదేవుడికి మీరు తప్పకుండా ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు నమస్కరించాలండి. చాలామంది వెళ్ళి డైరెక్ట్ శివునే మొక్కుతారు, కాదండి.
ఏ దేవాలయానికి వెళ్ళినా అక్కడ ఏ ఉప ఆలయం ఉన్నా, ఏ వాహనం ఉన్నా సరే మనం తప్పకుండా దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మహాదేవుడి ఆలయానికి వెళ్ళినప్పుడు మీకు ఏదైనా ధర్మబద్ధమైన కోరిక ఉంటే అది నెరవేరకపోతే మనము నంది చెవులో చెప్పాల్సి ఉంటుంది. ఒక చెవు మూసి మరి ఇంకో చెవులో మన ధర్మబద్ధమైన కోరిక చెప్పాల్సి ఉంటుంది. రెండు చేతులు జోడించి మీకు ఏదైనా ధర్మమైన కోరిక ఉంటే స్వామివారికి అడగండి. ముఖ్యంగా చాలా మందికి అప్పుల బాధలు ఉంటాయండి. వాళ్ళు గనక 45 రోజులు ఆలయానికి వెళ్ళి రాగి చెంబుతోటి స్వామివారి మీద అభిషేకం చేసే తప్పకుండా నెరవేర్స్తారండి. ఎంత పెద్ద ధర్మమైన కోరికైనా సరే నెరవేరాల్సిందే. అన్ని దేవాలయంలో మనము ప్రదక్షిణలు చేసినట్టు మహాదేవుడి దేవాలయంలో చెయ్యకూడదండి. నేను ఎలా అయితే చేస్తున్నానో సేమ్ ఇలాగనే చెయ్యండి. ఎప్పుడు రౌండ్గా చేయకూడదండి. అక్కడికి వెళ్ళి ఆగి మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ చేయాలి. సేమ్ ఈ ప్రాసెస్ని ఫాలో కండి. మహాదేవుడికి చాలా ప్రీతికరమైన ప్రదక్షిణ అండి. తర్వాత మహాదేవుడికి చేసే అభిషేకం కూడా వేరండి. మీరు మొట్టమొదటిగా చాలా మంది తీసుకెళ్ళి మహాదేవుడి మీద పోస్తారండి. అలా కాదు, ఫస్ట్ రైట్ సైడ్ ఇటు పోయాలండి సిద్ధి వినాయక స్వామి, తర్వాత కార్తికేయ స్వామి, తర్వాత గాయత్రి త్రిపుట సుందరిదేవి పైనదని, తర్వాత పార్వతి చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ తర్వాత మహాదేవుడి పైన చేయాలండి. ఎప్పుడైనా సరే శివ కుటుంబం పైన చేసి తర్వాత మహాదేవుడి మీద చేసే ఆ అభిషేకం పరిపూర్ణమవుతుందండి. అభిషేకం చేసిన నీళ్ళతోటి మీద చల్లుకొని ఆ తర్వాత తీర్థంలా స్వీకరించి తాగండి. చాలా అంటే చాలా మంచిదండి. మీ ఆరోగ్యానికైనా సరే, మీ కుటుంబానికైనా సరే, మీకైనా సరే చాలా మంచి అనిపిస్తుంది. దాదాపు నేను YouTube channel start చేసి 6 మంత్స్ అవుతుందండి. నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన హిందూ దేవాలయాలు ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు, రక్షింపబడాలి. ఎప్పుడైతే ఆలయానికి భక్తులు పెడతారో ఆ ఆలయం రక్షింపబడుతుంది. హిందుత్వం ఉంది అంటే కేవలం దేవాలయాలు ఉన్నంత వరకే హిందుత్వం ఉంటుంది. మన గుళ్ళని మనమే కాపాడుకోవాలి, మనమే రక్షించుకోవాలి. కొన్ని దేవాలయాలు ఖాళీగా ఉండి ధ్వంసం చేస్తున్నారు, చాలా మంది చూస్తున్నారు. ఎందుకంటే ఆలయానికి ఎవ్వరు వెళ్లకుండా ఉండడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ మీ ఇంటి పక్కన ఉన్న ఆలయానికి వెళ్ళాలని కోరుతున్నాను. ఆ సంకల్పంతో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఈ వీడియోలో నేను ఏమైనా తప్పులు కానీ పొరపాట్లు కానీ మాట్లాడుంటే క్షమించాలని కోరుతున్నాను. చూస్తున్నారు కదండి, ఆలయం బయట కూడా కూర్చోడానికి మంచి స్థలాన్ని కేటాయించారు. పక్కన కూడా చాలా గ్రీనరీ ఎన్విరాన్మెంట్ తోటి ఉందండి. ఒక్కసారి మీరు ఎప్పుడైనా ఈ ఆలయానికి వెళ్ళండి. జై శ్రీరామ్.